లోకల్ రూట్లో కేబినెట్ విస్తరణ, స్థానిక సంస్థలు, జీహెచ్ఎంసీ ఎన్నికల్లో పట్టు దిశగా రాష్ట్ర మంత్రివర్గంలో మార్పులు చేర్పులు. అన్ని సామాజిక వర్గాలు ఉమ్మడి జిల్లాలకు ప్రాతినిధ్యం ఉండేలా సీఎం రేవంత్ సీఎం రేవంత్ ఉండేలా కసరత్తు. ఎస్సీ ఎస్టీ బీసీలకు దక్కనున్న బెర్తులు, రెడ్డి వెలమలకు ఛాన్స్. దీంతో ప్రస్తుత మంత్రుల్లో ఒకరిద్దరిని తొలగించవచ్చనే చర్చ నేడు అధిష్టానంతో చర్చించనున్న రేవంత్. రాష్ట్ర మంత్రివర్గంలో మార్పు చేర్పులకు రంగం రంగం సిద్ధమవుతుంది. కీలక ఎన్నికలన్నీ ముగియడం, కేబినెట్లో బెర్తులు ఖాళీ ఉండటం నేపథ్యంలో త్వరలో మంత్రివర్గ విస్తరణ చేపట్టవచ్చని తెలిసింది. స్థానిక సంస్థల ఎన్నికలను సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు వీలుగా అన్ని జిల్లాలు సామాజిక వర్గాలకు ప్రాతినిధ్యం దక్కేలా కేబినెట్లో మార్పులు చేర్పులు ఉంటాయని గాంధీ భవన్ వర్గాలు చెబుతున్నాయి. ఆగస్టు నాటికి విస్తరణ జరిగే అవకాశం ఉందని తెలిపింది. ప్రస్తుతం సీఎం సీఎం రేవంత్ సహా పన్నెండు మంది మంత్రులు ఉన్నారు. మరో ఆరుగురిని కేబినెట్లోకి తీసుకునేందుకు వీలుంది. ఈ మేరకు కేబినెట్ కూర్పుపై సీఎం రేవంత్ ఇప్పటికే కసరత్తు పూర్తి చేసినట్లు సమాచారం. ప్రస్తున్న ప్రస్తుతం ఉన్న మంత్రుల్లో ఒకరిద్దరిని తొలగించవచ్చనే చర్చ కూడా జరుగుతుంది. దీనికి తోడు ప్రస్తుతం సీఎం వద్ద ఉన్న పలు కీలక అంశాలను పంపిణీ పంపిణీ చేసే క్రమంలో కొందరు మంత్రుల శాఖలో మార్పులు ఉంటాయనే చర్చ జరుగుతుంది. సిడబ్ల్యూసీ సమావేశాల్లో పాల్గొనేందుకు శుక్రవారం ఢిల్లీ వెళ్లిన సీఎం రేవంత్ రాష్ట్ర మంత్రివర్గ విస్తరణపై అధిష్టానంతో చర్చించే అవకాశం ఉంది. రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పాటయ్యాక పన్నెండు మంది మంత్రులతోనే పరిపాలన కొనసాగుతుంది. కొన్ని కీలక శాఖలు ఇంకా సీఎం రేవంత్ వద్దనే ఉన్నాయి. గత ఐదు నెలల్లో మూడు నెలల పాటే పాలన సుజావుగా సాగింది. రెండు నెలలకు పైగా ఎన్నికల కోడ్తోనే గడిచిపోయింది. పాలన విషయంలో పలు రకాల సమస్యలు అటు సీఎం ఇటు కేబినెట్ దృష్టికి వచ్చాయి. ఈ క్రమంలో మంత్రివర్గ విస్తరణతో త్వరలో పూర్తి పా పూర్తి పరిపాలన మొదలు పెట్టాలనే యోచనలో సీఎం రేవంత్ రెడ్డి ఉన్నారని తెలిసింది. ప్రస్తుతం కీలక ఎన్నికలని ముగిశాయి. తెలంగాణ లోక్సభతో పాటు పలు ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా పూర్తయ్యాయి. ప్రస్తుతం రాష్ట్రంలో గ్రామీణ స్థానిక సంస్థలకు తద్వారా మున్సిపాలిటీలు, కార్పొరేషన్లకు ఎన్నికలు జరిగాయి జరగాలి. ముఖ్యంగా జీహెచ్ఎంసీ ఎన్నికలను ఎదుర్కోవాల్సి ఉంది. కొన్ని ఉమ్మడి జిల్లాల కేబినెట్లో ప్రాతినిధ్యం లేకపోవడంతో ఈ స్థానిక ఎన్నికల సందర్భంగా ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయనే చర్చ జరుగుతుంది. పలు సామాజిక వర్గాలకు కేబినెట్లో స్థానం లేకపోవడం కూడా స్థానిక ఎన్నికల్లో ప్రభావం చూపవచ్చని నేతలు అంటున్నారు. కేబినెట్ విస్తరణతో ఈ ఇబ్బందులు తీరుతాయని పేర్కొంటున్నారు. కొందరు మంత్రులపై అసంతృప్తి. లోక్సభ ఎన్నికల సందర్భంగా కొందరు మంత్రుల పనితీరుపై అధిష్టానం అసంతృప్తితో ఉందన్న చర్చ జరుగుతుంది. కొందరు మంత్రులు ఇన్ఛార్జిగా ఉన్న నియోజకవర్గాల్లో సరిగా పనిచేయకపోవడం, చాలామంది మంత్రుల నియోజకవర్గాల్లో అసెంబ్లీల కంటే లోక్సభ ఎన్నికల్లో తక్కువ ఓట్లు రావడం వంటి అంశాలు నివేదికల రూపంలో అధిష్టానానికి చేరవేసినట్లు తెలిసింది. సీఎం రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గంలో స్వల్పంగా ఓట్లు తక్కువగా వచ్చినప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల ప్రచారం నిర్వహించిన తీరు, రిజర్వేషన్ల అంశాన్ని లేవనెత్తడంపై అధిష్టానం మన్ననలు పొందినట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. అధిష్టానంతో చర్చించిన చర్చించనున్న సీఎం కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశంలో పాల్గొనేందుకు సీఎం రేవంత్ శుక్రవారం సాయంత్రమే ఢిల్లీకి వెళ్లారు. శనివారం రాత్రి ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖార్గే ఇటీవల లోక్సభల ఎన్నికల్లో గెలిచిన ఎంపీలకు విందు ఇస్తున్నారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ పార్టీ అధిష్టానంతో మంత్రివర్గ విస్తీర్ణపై కీలక చర్చలు జరిపే అవకాశం ఉందని గాంధీ భవన్ వర్గాలు చెబుతున్నాయి. కేంద్ర రాజకీయాల హడావుడి ముగిసిన తర్వాత ఆగస్టు నాటికి కేబినెట్ విస్తరణ జరగవచ్చని అంటున్నారు. ఇక్కడ చూసుకున్నట్టయితే ఏంటంటే తెలంగాణలో అంటే తెలంగాణలో మంత్రివర్గ విస్తీర్ణతో పాటు అదేవిధంగా ఒక్కరు లేక ఇద్దరు మంత్రులు ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న మంత్రులను తొలగించే అవకాశాలు ఉన్నట్టయితే ఇక్కడ మనం చూడొచ్చు. అంటే ఇప్పుడు ఇంకొక బేస్ అంటే ఇది ఇంకొకటి ఏంటంటే ఇక్కడ అధిష్టానము ఒక్క సూచనల మేరకు తీసేసే అవకాశాలు ఉన్నాయని తెలుస్తుంది. దీనిలో చూసుకుంటే మొన్న జరిగినట్టు పార్లమెంట్ ఎన్నికల్లో అసెంబ్లీ అంటే అసెంబ్లీలో వచ్చిన ఓట్ల కంటే ఆ పార్లమెంట్ ఎన్నికల్లో ఓట్లు రావడం పట్ల ఒక వరకు అయితే అసంతృప్తితో ఉందని అయితే అర్థమవుతుంది. అయితే ఇక్కడ చూస్తే ఏంటంటే రేవంత్ రెడ్డికి సంబంధించిన మహబూబ్ నగర్ జిల్లాలో ఇది ఎమ్మెల్సీలో ఓడిపోయింది. అదేవిధంగా చూసుకుంటే పార్లమెంట్ ఎన్నికల్లో అక్కడ బీజేపీ బీజేపీ గెలిచింది గెలిచింది కూడా మనం చూసినాం. అదేవిధంగా చూసుకుంటే రేవంత్ రెడ్డి సిట్టింగ్ సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి మల్కాజ్గిరి నియోజకవర్గంలో కూడా కాంగ్రెస్ తీవ్ర ఓటమి పాలైంది అనేది మనం చూసినాం. ఈ విధంగా చూస్తే ముఖ్యమంత్రి అక్కడ ఆయన ఉన్న ఆయన ఉన్న స్థానాల్లో కానీ ఆయన నియోజకవర్గం సంబంధించిన జిల్లాలో కానీ గెలవలే. మొట్టమొదటి ఎవరిని తీయాలంటే ఇక్కడ రేవంత్ రెడ్డినే ముఖ్యమంత్రిగా తీసేయాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది. దీనిపైన ఇప్పుడు మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ దీని మీద ఖచ్చితంగా వాళ్ళ హై వాళ్ళ హైకమాండ్కు ఖచ్చితంగా వీళ్ళు రిఫర్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ముఖ్యమంత్రిగా ఉండే ఆయన స్థానాల్లో గెలిపించుకోలేకపోయిండు. ఇక మిగతా వాళ్ళ పరిస్థితి ఏంది?